ఆత్మకూరు పట్టణంలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాల ఎదురుగా టీ పార్క్ పేరిట నూతన కేఫ్ను ప్రారంభించిన నిర్వాహకులు. ఛాయ్ ప్రియుల కోసం నూతన రుచులతో నూతనంగా ఏర్పాటు చేసిన ఈ టీ పార్క్ నిర్వాహకులు ఆత్మకూరు పట్టణ ప్రజలకు రుచికరమైన టీ అందించేందుకు తాము జిల్లా ప్రభుత్వ వైద్యశాల ఎదురుగా ప్రారంభించిన ఈ టీ పార్కు కేఫ్కు పట్టణ ప్రజలు విచ్చేసి టీ, కాఫీ, స్నాక్స్ సేవించి తమ అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరారు.
మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
దాత కన్నమనేని నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఆత్మకూరు బాలికోన్నత పాఠశాలలో సరస్వతి విగ్రహం ఏర్పాటు. ఎన్నో సహాయ సహకారాలు అందించే దాత జ్యోతి డెవలపర్స్ నిర్వాహకులు ఆత్మకూరు నియోజకవర్గంలోని మర్రిపాడు మండలం కోనసముద్ర గ్రామానికి చెందిన కన్నమనేని నాగేశ్వరరావు గారి దాతృత్వంలో ఆత్మకూరు పట్టణంలోని జిల్లా పరిషత్ ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన సరస్వతి విగ్రహాన్ని నేడు ఆవిష్కరించారు. ఆత్మకూరు పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో సరస్వతి విగ్రహ ఏర్పాటుకు పాఠశాల అధ్యాపకులు ఆత్మకూరుకు చెందిన టీడీపీ రాష్ట్ర నాయకురాలు పులిమి శైలజారెడ్డిని దాతల సహాయం కోసం కోరగా వారు కన్నమనేని నాగేశ్వరరావు గారిని సరస్వతి విగ్రహం ఏర్పాటు విషయం తెలిపారు. వెంటనే నాగేశ్వరరావు గారి దాతృత్వంతో 1,20,000 రూపాయల సొంత ఖర్చుతో విద్యార్థుల కోసం చదువుల తల్లి సరస్వతి విగ్రహాన్ని పాఠశాల ఏర్పాటు చేయించారు. విగ్రహం ఏర్పాటు చేసి నేడు పులిమి శైలజారెడ్డితో పాటు డీసీపల్లి గ్రామానికి చెందిన శ్రీనివాసులు ఆధ్వర్యంలో సరస్వతీదేవి విగ్రహ ఆవిష్కరణ గావించారు. పాఠశాల నేడు విగ్రహాన్ని ఆవిష్కరించి విద్యార్థులచే సరస్వతి పూజ, కుంకుమార్చన పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెడ్ మాస్టర్ కోటేశ్వరమ్మ, అధ్యాపక బృందం, విద్యార్థులు హాజరయ్యారు. ఈ సందర్భంగా తమ పాఠశాలలో సరస్వతి విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు నాగేశ్వరరావు గారిని, విగ్రహ ఏర్పాటుకు సహకరించిన పులిమి శైలజారెడ్డి, శ్రీనివాసులు గారిని విద్యార్థులు, పాఠశాల అధ్యాపకులు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా వారిని సత్కరించారు. పలు కార్యక్రమాల కారణంగా ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి రాలేకపోయానంటూ ఇక ముందు ఈ పాఠశాలకు ఎటువంటి సహాయం అవసరమైనా తాను చేస్తారని విగ్రహదాత నాగేశ్వరరావు పాఠశాల సిబ్బందికి ఫోన్ ద్వారా తెలియపరిచారు.
జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల ఆత్మకూరు హెచ్ఎం గారు మాట్లాడుతున్నాను. ఈ రోజు మా పాఠశాలలో సరస్వతి విగ్రహాన్ని ప్రతిష్టాపన. మరి ఈ విగ్రహము మాకు దాతలుగా అందించిన కామేపల్లి నాగేశ్వరరావు గారు, డీసీపల్లి వారు విగ్రహాన్ని, గదిని కూడా ఏర్పాటు చేశారు సరస్వతీదేవి పూజకి జరుపుకోవడానికి. మరి ఈ రోజు విద్యార్థులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా సరస్వతి పూజలో పాల్గొన్నారు. సంతోషంగా ఈ పెద్దల మధ్య ఇక్కడ విద్యార్థులందరూ కూడా పూజ జరుపుకోవడానికి ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. వారందరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మా పాఠశాల సిబ్బంది, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది అందరూ కూడా దీనిలో పాలు భాగస్థులై ఉన్నారు. వారందరికి కూడా నేను నా సహకారం అందించినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Susmitha, నేను గర్ల్స్ హై స్కూల్లో 10th class చదువుతున్నాను. ఈ రోజు మా పాఠశాలలో సరస్వతి పూజ జరుగుతున్నది. రేపు మేము 10వ తరగతి పరీక్షలు బాగా రాయాలని చెప్పి ఈ సరస్వతి పూజను జరుగుతుంది. సరస్వతి విగ్రహదాత నాగేశ్వరరావు గారు, వీరు బెంగళూరులో ఉంటారు. వారికి నా ధన్యవాదములు.